ఇవాళ హాయ్ అండి, హలో. ఇవాళ వీడియోలో గోధుమ పిండి ఎలా కలపాలో చూడండి, ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉందో. ఇలా చేసుకున్న తర్వాత పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనకు కావాల్సినంత సైజులో నేనైతే పూరీకి ప్రిపేర్ చేస్తున్నా అండి. Oh shit. Oh shit. ఇలా ఆయిల్ కాగినాక పూరి వేసి మనకు చేస్తే ఇలా పొంగుతుంది ఫ్రెండ్స్. ఫైనల్గా పూరి రెడీ. సో ఫైనల్గా పూరి రెడీ అయినాక ప్లేట్లోకి సర్వ్ చేసిన ఫ్రెండ్స్. ఫైనల్గా పూరి రెడీ. Thank you.